ఆంధ్రప్రదేశ్లోని ఒక పాత గ్రామం చింతలపాడు. ఈ గ్రామం చుట్టూ కళ్లకు కనిపించని గాఢమైన చెట్లు, గర్భగృహంలా నీలినిరంగా ఉన్న సరస్సు ఉండేవి. ఆ గ్రామంలో ఒక పురాతన ఆలయం, శక్తిపీఠం. ఈ ఆలయంలో దుర్గామాతను పూజించేవారు. కాని ఈ ఆలయానికి ఒక రహస్యముంది. ఆలయంలో వెనక ఉన్న ఒక తలుపు, దీనిని కాళీ తలుపు అని పిలిచేవారు. ఈ తలుపును ఎప్పుడూ ఎవ్వరూ తీయరు. ఎందుకంటే ఇది ఓ శాపగ్రస్త ద్వారం. పురాణాల ప్రకారం ఇది దేవి కాళీ తపస్సు చేసిన స్థలంగా చెబుతారు. ఆ తపస్సు సమయంలో ఆమెకి విఘాతం కలిగించిన అసురుని ఆ స్థలంలోనే నాశనం చేసింది. అప్పటినుంచి ఆమె క్రోధం అక్కడే నిక్షిప్తమై ఉందని గ్రామస్తుల నమ్మకం. గ్రామానికి కొత్తగా వచ్చిన యువకుడు అర్జున్ పురావస్తు శాస్త్రవేత్త. ఇతనికి పాత ఆలయాల మీద గాఢమైన ఆసక్తి. ఆయన చింతలపాడుకు తన పరిశోధన కోసం వచ్చాడు. ఆలయమీద పరిశోధన చేస్తుండగా అతనికి ఆ కాళీ తలుపు గురించి తెలిసింది. అర్జున్కు ఆ తలుపు ఓ మిస్టరీగా అనిపించింది. గ్రామస్తులంతా హెచ్చరిస్తూ
ఆ తలుపు తెరిస్తే గ్రామానికే ముప్పు వస్తుంది.
అని అన్నారు. కాని అర్జున్ తన విజ్ఞానంతో అన్నింటినీ ఛాలెంజ్ చేయాలనుకున్నాడు. ఒక రాత్రి పౌర్ణమి చీకటిలో అతను ఆ తలుపును తెరిచాడు. తలుపు తెరచిన వెంటనే ఒక్కసారిగా గాలులు గర్జించాయి. కాళీమాత ఆకాశాన్ని తాకేంత రూపంతో పులి అరుపులా గర్జన చేసింది. ఆ గర్జనకు గ్రామంలోని వెలుతురు మాయమవ్వింది. అర్జున్ ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోయాడు. అటు తర్వాత గ్రామంలో విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. పశువులు గాయపడ్డాయి. చిన్న పిల్లలు మాయమయ్యారు. కొంతమంది గ్రామస్తులు నిద్రలేచి కన్నుమూశారు. ఒక పూర్వీకురాలు అచ్చమ్మ, 100 ఏళ్ల వయసు ఉన్న వృద్ధురాలు, ఆమె తెలిపింది.
కాళీమాత కోపాన్ని కదిలించాం. ఇప్పుడు ఆమెను శాంతపరచకపోతే గ్రామం మట్టిలో కలిసిపోతుంది.
అని ఆమె చెప్పిన పద్ధతుల ప్రకారం గ్రామస్తులు ఆలయంలో యజ్ఞం చెయ్యడం ప్రారంభించారు. కాని యజ్ఞం చేసే సమయంలో కాళీమాత విపరీతంగా భయంకర రూపంలో బయటపడింది. ఆ రూపాన్ని చూసిన వారిలో కొందరు ఉచ్ఛ్వాసం ఆపేశారు. ఒక చలికాలపు అర్ధరాత్రి అర్జున్ నిద్రలేచాడు. కాని ఇది మామూలు నిద్ర కాదు. అతనిలోకి ఓ శక్తి ప్రవేశించింది. అదే కాళీమాత యొక్క భాగం. ఆమె తన కోపాన్ని అతని ద్వారా ప్రకటించడానికి సిద్ధమైంది. అర్జున్ తనలో ప్రవేశించిన శక్తిని పూర్తిగా గ్రహించాడు. అది కాళీమాత యొక్క కోపమయం, కాని శక్తివంతమైన రూపం. మొదట ఆ శక్తి అతన్ని నియంత్రించేలా కనిపించినా, తన పరిశోధనల్లో పొందిన జ్ఞానంతో పాత గ్రంథాలలో ఉన్న మంత్రాలు, యంత్రాలు ఉపయోగించి ఆలయంలో యజ్ఞాన్ని ప్రారంభిస్తాడు.
ఆ యజ్ఞంలో అతడు తన భయాలను, తన మానవత్వాన్ని త్యాగం చేసి యజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేశాడు. మంత్రఛందాలతో కూడిన ఆ యజ్ఞం కాళీమాత కోపాన్ని శాంతం చేసింది. ఆమె రూపం మళ్లీ తన మూల ప్రకృతికి చేరింది. భయంకరం కాకుండా శక్తిస్వరూపంగా మారింది. తరువాత ఆలయ తలుపులు మళ్లీ మూసబడ్డాయి. కాని ఈసారి శాశ్వతంగా కాదు. అర్జున్ లోపలే ఆమె శక్తిని భద్రపరిచాడు. అతడి కన్నుల్లో మన్నింపు ఉన్నా లోపల ఊగసలాడే అగ్ని ఉన్నది. ఇప్పుడు అతడు కేవలం పురావస్తు శాస్త్రవేత్త కాదు, ఒక జీవమూర్తిగా మారాడు, ఒక బ్రహ్మజ్ఞాని, ఒక రక్షకుడిగా. ఇది అంతం కాదు, ఇది ఒక నూతన ప్రారంభం. చింతలపాడు గ్రామం మళ్లీ సాధారణంగా మారిపోయింది. కాని ఆలయద్వారం ముందు ఒక రాతిపలక ఏర్పడింది. అందులో కాళీ తలుపు తిరిగి తెరవొద్దు, నాలో ఆమె ఉంది అని. ఈ కాళీ తలుపు కథ నచ్చితే వీడియోని లైక్ చేయండి.